హిజ్కియా ఎంత ఘోరమైనటువంటి పొరపాటు చేశాడండి. దేవుడు వచ్చేయరా నువ్వు పైకి, నీ టైం అయిపోయింది పిలుచుకుంటున్నాను అన్నప్పుడు సరే చకచక అన్ని సంగతులు చక్కబరుచుకొని ఇల్లు చక్కబెట్టుకొని రెడీ అయిపోయి అందరికీ అప్పగింతలు పెట్టేసి వెళ్తున్నాను ఆయన, ప్రభు పిలిచాడు అని హుందాగా వెళ్ళిపోతే బాగుండేది. అనవసరంగా సరదాకు నాకు ఆయుష్ పెంచమన్నాడు. అవతల చేసింది ఏది లేదు, దేవుని పని చేయలేదు, తన్ను తాను సిద్ధపరచుకోలేదు. ఆఖరికి యెరూషలేము మీదికి పెద్ద ఉగ్రత తీసుకొచ్చాడు. యూదా రాజవంశము మీదికి ఉగ్రత తీసుకొచ్చాడు. దేవుడు స్వస్థపరిచిన మచ్చ ఇదిగో అని చూపించలేకపోయాడు, సాక్ష్యం ఇవ్వలేకపోయాడు. ఇదిగో ఇన్ని ధనరాశులని చూడమని చూపించాడు. ఎంత తెలివి తక్కువ పని, ఎందుకు చూపించాలి? ఉంటే ఉన్నాయి నీకు, దాచుకో. ఉంటే ఉన్నాయి, ఎందుకు ఎందుకు చూపించాలి? తెలివి తక్కువ పనులన్నీ చేస్తారు. ఎవరికైతే సరైన ప్రణాళిక లేకుండానే ఆయుష్ పెంచు ఆయుష్ పెంచు అని ప్రార్థన చేస్తారో వాళ్ళన్నీ తెలివి తక్కువ పనులు చేస్తారు. తమ మీదికి తమ కుటుంబం మీదికి ఉగ్రత తెచ్చుకుంటారు. నిన్ను కాపాడేది ఏంటో తెలుసా? దేవుని ప్రణాళికను గూర్చిన జ్ఞానమే నిన్ను కాపాడుతుంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుని ప్రణాళికను గూర్చిన జ్ఞానం, ఆ ప్రణాళిక నేను నెరవేర్చాలనే చిత్తశుద్ధి, పట్టుదల నీ చుట్టూ కంచుకోటగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే మనం సద్వినియోగపరుచుకుందాం. ఇంతవరకు మనం బ్రతికాం, చాలా సంతోషం. నాకు ఇప్పుడు అరవై ఏడేళ్ళు, రేపు ఏప్రిల్ వస్తే అరవై ఏడు కంప్లీట్ అయ్యి అరవై ఎనిమిదిలోకి అడుగు పెట్టేస్తాం. ఇంకో రెండుసార్లు క్రిస్మస్ కేక్ కట్ చేస్తే డెబ్బై అయిపోతుంది. బాగానే ఉన్నాను ఆరోగ్యం, దేవునికి స్తోత్రం. కానీ బాగుండడం కాదు కావలసింది. తండ్రి, ఇప్పుడు ఇంకా నాకు మిగిలిన రోజులేని, ఆ మిగిలిన రోజుల్లో నేను చేయాల్సిన పనులేని. ఎనిమిది ప్రణాళిక గ్రంథాలు రాయమన్నావు, ఇంగ్లీష్లో తర్జుమా చేయమన్నావు. ఒక మూడు అయినాయి, నాలుగోది రెండు అధ్యాయాలు రాసేసరికి ఆరోగ్యం చెడిపోయి మళ్ళీ దవాఖానా చుట్టూ తిరిగి కొంచెం ఆటంకమైంది. మళ్ళీ రాయాలి, నాలుగో పుస్తకం కూడా రాస్తే అప్పుడు ఇంగ్లీష్ పుస్తకాలు సగం అయినట్టు, ఇంకా నాలుగు ఉంటాయి.
నాకు ఇంకెన్ని రోజులు ఇచ్చావు తండ్రి? ఎన్ని రోజుల్లో మిగతా నాలుగు పుస్తకాలు ఎలా రాయాలి? రాయడమే కాదు, ప్రపంచమంతటా ఎనిమిది ప్రణాళిక గ్రంథాలు ఎలాగ పంపిణీ చేయాలి, మార్కెటింగ్ చేయాలి, ఎలాగ పరిచయం చేయాలి, దానికి మిగిలిన టైమును ఎలా నేను సద్వినియోగం చేసుకోవాలి. ఆయుష్ పెంచమని అడిగాము, పెంచాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఇక ఏం లేదు, సరదాగా అడిగాను, దేవుడు ఇచ్చాడు అని ఊరుకున్నాను అనుకోండి, దేవుడు నా ద్వారా పని చేయడం మానేసి నేను ఎక్కడ లేని పిచ్చి పనులన్నీ చేయడం మొదలు పెడతాను, హిజ్కియా లాగా. కాబట్టి మనం జాగ్రత్త కలిగి ఉండాలి. మనకి ఎప్పుడు రెండే విషయాల మీద దృష్టి ఉంచాలి. నా ఆయుష్ ఎంత, మిగిలిపోయిన పని ఎంత. నా ఆయుష్ ఎంత, ఇంకా మిగిలిపోయిన పని ఎంత. ఆ పని కొరకు మనము ఈ భూమి మీద బ్రతకాలి. పనే గనక లేని నాడు వెళ్ళిపోవడం మంచిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. గనుక పౌలు భక్తుడు అంటాడు, దేవుని బిడ్డలారా, మరి ఫిలిప్పీ పత్రిక మొట్టమొదటి అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు.
నేను జీవించుటకు నాకు నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు.
ఈ రెంటి మధ్య ఇరుక్కునబడి ఉన్నాను.
చిక్కుబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తు
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది.
అది నాకు మరీ
అది నాకు మరీ మేలు. అయినను
శరీరమందు నిలిచియుండుట
మిమ్మును బట్టి నేను నిలిచి ఉండడం.
మరీ అవశ్యం.
ఆయనకు ఒక స్పష్టమైన అవగాహన ఉంది, వెళ్ళిపోవడం బెటరే కానీ మీకోసం ఉండాల్సి వస్తుంది. ప్రతి మనుషుని సంపూర్ణునిగా చెయ్యాలి. దేవుడు అప్పగించిన పరుగును మొగ తుదముట్టించాలి. ఆ గురి వద్దకు నేను పరిగెత్తాలి. దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమును మనం నెరవేర్చాలి. దేవుని చిత్తము కొరకు నీకున్న కమిట్మెంట్ నీకు దీర్ఘాయుష్ను గ్యారంటీ చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.